అందరికీ నమస్కారం. Welcome to Kanuvindu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మీరు శని సంచార భయం గురించి ఎలా బయటపడాలి, ఏదైనా రెమెడీస్ ఉన్నాయా, చాలా బాధలు కష్టాలు ఉన్నాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి, పాజిటివ్ వైబ్స్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏం రెమెడీస్ ని పాటిస్తే మనకంతా మంచి జరుగుతుంది, వాటన్నిటి గురించి చూద్దాం. అలాగే ఒక శనీశ్వర స్వామి టెంపుల్ ని కూడా చూద్దాం. అది ఎక్కడుంది, ఏంటి, ఇక్కడ ఏం విశేషమైన పూజలు చేస్తారు, వీటన్నిటిని కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో చాలా షార్ట్ అండ్ స్వీట్ గా ఉంటుంది, ఎక్కడా కూడా సుత్తి లేకుండా సూటిగా అన్ని పాయింట్స్ నేను మీకు చెప్తాను. కాబట్టి ఒక్క దగ్గర కూడా మీరు స్కిప్ చేయకుండా విన్నారంటే మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ముందుగా శని సంచారం ఏ ఏ రాశుల్లో జరుగుతుందో తెలుసుకుందామా. మేషరాశి, సింహరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వీటన్నిటిలో కూడా శని సంచారం అయితే నడుస్తుంది. ఒక్కసారి శని ప్రభావం మొదలైంది, ఏలినాటి శని స్టార్ట్ అయింది అనగానే ప్రతి ఒక్కరూ గజ గజ వణికిపోతారు. కొందరు బయటకు కనిపించరు కానీ లోపల లోపలే చాలా సతమతం అయిపోతారు. ఆల్రెడీ జీవితం అంటేనే ఎన్నో కష్టాలను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటారు. పైగా ప్రత్యేకించి ఏలినాటి శని ప్రారంభం అయితే ఇంకెంత మేజర్ గా కష్టాలు ఉంటాయో అందరికీ తెలుసు. ఎందుకంటే వేరే వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమైనప్పుడు అబ్బా నేను చాలా కష్టాలు పడ్డాను, అసలు నా నాకు జీవితం అంతా అతలాకుతలం అయిపోయింది అని వాళ్ళందరూ చెప్పే మాటలు విని సగం మనం భయపడిపోతాం. సగం ఈ చుట్టుపక్కల వాళ్ళ మాటలు వినే తల పిచ్చెక్కిపోతుంది. కానీ మనం అలాంటప్పుడే చాలా ధైర్యంగా ఉండాలి. నిజానికి శని ప్రభావం నడుస్తున్నప్పుడు మనం అనుకున్న పని సమయానికి జరగవు, అనుకున్నది సాధించాలనుకున్నది ఒక టయానికి అనుకుంటే ఆ టయానికి జరగదు. మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి రివర్స్ లో జరుగుతూ ఉంటది. ఏదైనా సాధించాలని తపనతో ఉన్నప్పుడు అది మనం సక్సెస్ అవ్వలేకపోవడం, ఏదైనా కొత్త సమస్య క్రియేట్ అవ్వడం, మనం చేయని తప్పుకి నిందలు మోయడం, ఇలాంటివి ఏ ఏ రకరకాల సమస్యలు ఒక్కొక్కరికి వస్తూ ఉంటాయి. కానీ వచ్చినా సరే వాటి నుంచి ఎలా మనం బయటపడాలి, ఏ విధంగా మనం ఉంటే మన కష్టాల నుంచి మనం బయటపడతాం ముందు మనం తెలుసుకోవాలి. ముందైతే మీరు అటు పక్కన వాళ్ళు ఇటు పక్కన వాళ్ళు చెప్పే మాటలు వినడం మానేసి మీరు ఏం చేస్తున్నారో దానిపైన శ్రద్ధ పెట్టండి. మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ నింపుకోవడానికి మీరు ఏం చేయాలో ఆలోచించండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ శనీశ్వర స్వామి టెంపుల్కి వచ్చాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తారు. అందుకే నేను ఈ టెంపుల్ నే సెలెక్ట్ చేసుకుని వచ్చాను. నాకు కూడా శని సంచారం నడుస్తుంది. ముందుగా నేను కూడా ఇలానే భయపడిపోయాను. కానీ తర్వాతే ఆలోచించి అర్థం చేసుకున్నాను. మనం భయపడినా భయపడకపోయినా ఈ నిమిషానికి ఇది జరగాలని రాసుంటే ఖచ్చితంగా అదే జరుగుతుంది. లైఫ్ is unpredictable కదా. సో అందుకోసం మనం ఏం చేయాలనుకుంటున్నా సరే ధైర్యంగా ముందుకు అడుగేయాలి. అది మంచి పని అయితే చాలు, భగవంతుడు ఖచ్చితంగా మనకు తోడుంటాడు.
ఇప్పుడు నేనున్న ఈ టెంపుల్ అయితే శనీశ్వర టెంపుల్. ఈ టెంపుల్ అడ్రస్ చెప్తాను. ఈ టెంపుల్ అయితే దొడ్డతోగూరు ఎలక్ట్రానిక్ సిటీ ఫేజ్ వన్ బెంగళూరులో అయితే ఉంది. టెంపుల్ చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ పాజిటివ్ వైబ్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ పూజారులు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళ మంత్రాలను కూడా కంగు కంగున మన చెవులకి వినిపించేలాగా చదువుతారు. కొంతమంది పూజారులు అయితే నీట్ గా మైక్ కూడా పెట్టుకొని చెప్తారు. వాళ్ళు ఒక్కొక్క దగ్గర అయితే లోపల ఏం చెప్తున్నారో మనకి బయటకు వినిపించదు, కానీ వీళ్ళు అలా ఏం కాదు, ఎంతో చక్కగా ఉచ్చరిస్తారు ప్రతి పదం కూడా. మీరు వీడియోలో కనుక గమనించినట్లయితే నేను అక్కడ ఒక నూనె అయితే కొనుక్కున్నాను కదా ఒక కప్ లో, అది తైలాభిషేకానికి ఉపయోగించేటటువంటి నూనె. ఆ నూనె వంద రూపాయలు ఆ కప్పు నిండా, దీపంతో సహా నూట ఇరవై ఒక్క రూపాయలు. అంటే నల్లగుడ్డలో నువ్వులు పెట్టి నూనె పోసి దీపం వెలిగిస్తారు. ఒక గుడిలో అయితే అవి మన తల చుట్టూ తిప్పుకొని అగ్నిలో వేసేయాలి. ఈ గుడిలో ఏంటంటే వెలిగించి దేవుడికి చూపించి అక్కడ వెలిగించి ఉంచేస్తారు. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్కలా ఉంటుంది ఈ పద్ధతి అయితే. కానీ పద్ధతి ఏదైతేనే మనకి మంచి జరిగేదే కదా. అండ్ ఇక్కడ ఒక రెమెడీ ఏంటి అంటే ప్రతి ఒక్కరూ చెప్పేది, ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యింది అంటే మన అందరికీ అందరూ చెప్పే ఒకటే మాట, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి అని. కావాలంటే ఎవరినైనా అడగండి, ఎవరైనా సరే మనకు ముందు చెప్పేది ఇదే, చిన్న రెమెడీగా తైలాభిషేకం చేయించండి, మీకు ఒక ఉపశమనం కలుగుతుంది అని. ఎప్పుడెప్పుడు ఈ తైలాభిషేకం చేయించాలి? శనివారం, త్రయోదశి, త్రయోదశి రోజు కంపల్సరీగా చేయించుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రతి త్రయోదశికి మిస్ అవ్వకుండా వెళ్ళండి. అప్పుడప్పుడు ఒకవేళ త్రయోదశులు మిస్ అయితే గనక శనివారాలు తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు మీరు స్వామిని చూస్తున్నారు కదా, స్వామి ముందర గర్భగుడిలో స్వామి ముందరే ఇత్తడితో తయారు చేసినటువంటి శనీశ్వరుణ్ణి ఒక స్టీల్ పాత్రలో ఉంచి మనం తీసుకెళ్లిన ఆ వంద రూపాయల నూనెను తైలాభిషేకంగా చేస్తారు. మన మనం తీసి ప్రతి ఒక్కరూ తీసుకెళ్లిన ఆ కప్పులో ఉన్న ఆయిల్ అందరి దగ్గర కలెక్ట్ చేసుకొని మన గోత్రనామాలు చెప్పించుకొని ఆ తర్వాత ఆ నూనె నూనెనంతా ఒక జగ్లో కలెక్ట్ చేసుకొని ఆ తర్వాత ఒకేసారి అభిషేకం అయితే చేస్తారు. ఆ అభిషేకాన్ని అక్కడే నిల్చుకొని మనం అందరం చూడొచ్చు. వీడియోలో మీరు గమనిస్తే కనుక మీకు అర్థమవుతుంది. అభిషేకం చేసిన తర్వాత హారతిస్తారు. సో ఇదేంటంటే సింపుల్ రెమెడీ, ఖర్చు కూడా ఎక్కువేం కాదు. ఒక వంద రూపాయలు ఎన్నో దగ్గరలో మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు శనీశ్వర స్వామి గుడికి వెళ్ళండి. ఇలా ఎక్కడైతే తైలాభిషేకాన్ని జరిపిస్తారో ఆ గుడికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే మీరు చేసే పనిలో మంచి ఉంది అంటే తప్పకుండా మీకు మంచే జరుగుతుంది. ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకోసం నేను ఇప్పుడు ఒక మంచి రెమెడీ అయితే చెప్పాను కదా. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. ఇవి రెండు మర్చిపోయినా పర్వాలేదు, కానీ మీ రాశిలో కనుక శని సంచారం నడుస్తుంటే తప్పకుండా శనీశ్వర ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించుకోండి. ఈ వీడియో చూసి ఒక నలుగురు వెళ్ళి చేయించుకొని మాకు బాగుందని చెప్పినా నాకు చాలా సంతోషం.
శనీశ్వరుడికి మంత్రాన్ని ఇలా చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అని ఎనిమిది సార్లు లేదా మీకు ఎన్నిసార్లు చెప్పగలుగుతారో అన్ని సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ భగవంతుడికి అయితే ఇలా మీరు మీ బాధను చెప్పుకోండి. నాకు ఎక్కువ కష్టం పెట్టద్దు, నేను భరించలేను, నాకున్న కష్టాలని చిన్న చిన్న కర్మలతో తీసేసి అని ఆయనకి మీ బాధలన్నీ కూడా చెప్పుకోండి. సో వెళ్ళడం అయితే మర్చిపోవద్దు. ఈ టెంపుల్కి అయితే బెంగళూరులో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇతర వేరే స్టేట్స్ లో ఉన్న వాళ్ళైతే మీకు దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయాలకు వెళ్ళి ఈ రెమెడీ అయితే పాటించండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నెక్స్ట్ మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలో కమెంట్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి. ఇంకో మరో మంచి వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.